నేను 20 సంవత్సరాల బట్టి కాంగ్రెస్లో జెండా మోసుకుంటూ కష్టకాలంలో కాపాడిన పార్టీని కాపాడితే మేడం నాకు శిల్పగుట్ట చైర్మన్ ఇచ్చింది. కడియం శ్రీహరి రాగానే నన్ను పక్కకు పెట్టి వేరే దొంగలకు చైర్మన్ పదవి ఇచ్చింది. ఇంకోటి భూ కబ్జా చేసేటోళ్ళు, భూ దందా చేసేటోళ్ళు శ్రీహరి ఎంబడేసుకొని మమ్మల్ని దేవతలేరు. కాంగ్రెస్ సీనియర్ నాయకులను ఒక్కరు కుటుంబంలో మీటింగ్లో పిలుస్తలేరు, ఎవరు పిలుస్తలేరు. మా పరిస్థితి బాగాలేదు, మాకు ఎవరు అండగా లేరు. మరి మేడం అనేది మేడాన్ని సుతా మీటింగ్లో పిలుస్తలేరు, ఎవరు పిలుస్తలేరు. పాత కాంగ్రెస్ వాళ్ళు ఎవరు మాట్లాడించలేరు. అందుకొరకే press meeting.
Station Ghanpur నియోజకవర్గంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా శ్రీమతి సింగపురం ఇందిరా గారు నాయకత్వంలో గత 10-15 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఆమె నాయకత్వంలో పనిచేస్తూ పార్టీలో నలుగురు ఐదుగురు లేని రోజుల నుండి దాదాపు 77,000 సైన్యంతో ఈ పార్టీలో కాంగ్రెస్ పార్టీని నియోజకవర్గంలో బలపరచడంలో కేవలం శ్రీమతి సింగపురం ఇందిరా గారి నాయకత్వమే ప్రధానంగా ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం అంటే ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో గత 20-30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఎదగకుండా, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎదగకుండా, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని కార్యకర్తలను అందరినీ అణిచివేసి టీడీపీలో ఉన్నప్పటి నుంచి ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ మీద గట్టిగా అణిచివేసిన కడియం శ్రీహరి గారు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి అత్యున్నత ఈ రాష్ట్ర ప్రధాని ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రి పదవి అనుభవించి ఎమ్మెల్సీగా మరి ఎమ్మెల్యేగా డిప్యూటీ సీఎంగా మంత్రిగా ఇన్ని అధికారాలు అనుభవించి ఆయన చివరి అంకంలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుంచి మా నాయకురాలైన సింగపురం ఇందిరాగారి చేతిలో కేవలం 7,700 ఓట్లతోని తక్కువ మెజారిటీతోని చావు తప్పి కన్ను కొట్టబోయినట్టు ఓటమి అంచుల నుంచి ఆయన గెలవడం జరిగింది. అయినా సరే అలుపెరగని దీక్షతో, అలుపెరగని కష్టంతో మా నాయకురాలు కార్యకర్తలు అందరినీ కాపాడుకుంటూ కంటికి రెప్పలాగా మా కష్ట సుఖాల్లో మాకు అండగా నిలబడి మా నాయకత్వాన్ని మాకు పోరాటం వృత్తిని నేర్పి మా అందరి గుండెల్లో చిరస్థాయిగా మా ఇందిరా గారు ఉంటారు. మా ఇందిరా గారికి, సింగపురం ఇందిరా గారు గత 2018 నుంచి 2025 వరకు రెండు సార్లు ఎలక్షన్లలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గానికి పాదయాత్ర రూపంలో భట్టి విక్రమార్క గారు రావడం జరిగింది. హాత్ సే హాత్ జోడో పల్లెలలో ప్రజలను రైతులను, అణగారిన వర్గాలందరి కష్టసుఖాలు తెలుసుకోవడానికి, ఈ నాయకత్వాన్ని ఎంకరేజ్ చేయడానికి మా భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, శ్రీమతి సింగపురం ఇందిరా గారి నాయకత్వంలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ బలపడిందని మరి ఒకసారి నేను తెలియజేసుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీలో మా ప్రియతమ ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం ఆయన స్ఫూర్తిగా మేము కొట్లాడినాం. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో, 10 ఏళ్ల బీఆర్ఎస్ అణచివేతలో, 10 ఏళ్ల బీఆర్ఎస్ అక్రమాలలో అన్నిటిలో పాల్పంచుకున్న ఈ బీఆర్ఎస్ నాయకులు కేవలం 39 సీట్లకు పరిమితం కాగానే అధికారం లేక కొట్టుమిట్టాడి మా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి వచ్చి మా కాంగ్రెస్ పార్టీలో కష్టసుఖాలలో ఉన్న నాయకులందరికీ న్యాయం జరగకుండా మమ్మల్ని అణచివేత కార్యక్రమాలు జరుగుతుంది. శ్రీమతి సింగపురం ఇందిరా గారు మా కార్యకర్తలందరూ కష్టపడ్డ వాళ్ళందరికీ పార్టీలలో, నామినేటెడ్ పదవులలో, అన్ని పదవులలో అందరికీ అవకాశాలు కల్పించుకుంటూ వస్తే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన కడియం శ్రీహరి గారు ఒక్కరికి కూడా అవకాశాలు ఇవ్వకుండా మేము 5 ఏళ్ల దాకా ఒక్క పదవి ఇస్తాము, 5 ఏళ్ల దాకా మీ పాత కాంగ్రెస్ వాళ్ళకే పదవులు ఇస్తాం, మీకే ముందుగా అవకాశాలు కల్పిస్తాం, మా నాయకులు ఆగుతారు, మా నాయకులు వెయిట్ చేస్తారు, ఇందిరా గారి మనుషులకే, ఇందిరా గారి కార్యకర్తలకే, ఇందిరా గారి అనుచరులకే అన్ని రకాల అవకాశాలు ఉంటాయని చెప్పి మా నాయకురాలిని సొంత చెల్లె, నా ఏడుగురు అక్కయ్యలలో ఆరుగురు అక్కయ్యలలో నా చిన్న చెల్లె అని మా మేడంను నమ్మవలికించి ఆయన బిడ్డ స్వార్థానికి ఎంపీ ఎలక్షన్లలో గెలిపించుకొని మా నాయకురాలిని వాడుకోవడం జరిగింది. అదే క్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ గా మరియు దేవస్థాన కమిటీ చైర్మన్ గా మా నాయకురాలు నియమించిన వారందరినీ పదవులలో తొలగించుకుంటూ ఆయన అనుచరులకు, ఆయనతో వెన్నంటి వచ్చిన బీఆర్ఎస్ నాయకులకు పదవులు ఇస్తూ వస్తున్నారు. ఈయనంతా కాంగ్రెస్ పార్టీలో చీమలు పెట్టిన పుట్టలో పాములు దూరినట్టు మా కాంగ్రెస్ పార్టీలోకి ఈ బీఆర్ఎస్ నాయకులు రావడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు ఒక్కొక్కరి మీద అవినీతి మచ్చలు ఉన్నాయి, అవినీతి చిట్టాలు ఉన్నాయి. ఒక్కొక్క మండలం నుంచి ఒక్కొక్క నాయకులు భూదందాలు, అక్రమాలు, భూ కబ్జాలు చేసిన నాయకులే ఉన్నారు మీ ఎంబడి. మా నాయకురాలు ఎంబడి స్వచ్ఛందంగా పార్టీ కోసం, పార్టీ మీద ప్రేమ కోసం, పార్టీ మీద కష్టపడి ఈ జాతి మీద, ఈ రాష్ట్రంలో ఉన్న జాతీయ జెండా ఎంత ప్రేమ ఉందో మాకు ఈ రాష్ట్రంలో కూడా తెలంగాణ జెండా సోనియా గాంధీకి ఎగరేసి మేము బహుమతిగా ఇద్దామని రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిపించుకుంటే మామూలుగా వచ్చి ఈ అణచివేత ధోరణిలో మాకు మొన్న జరిగిన రేవంత్ రెడ్డి గారి సభలో కూడా మా నాయకురాలికి ఆహ్వానం లేదు. అలాగే నామినేటెడ్ పదవులు కానీ క్యాబినెట్ హోదా కానీ మా మేడంకు కల్పించాలి. మా మేడంకు ఏ అధికారం వచ్చినా రాకుండా అడ్డుకోవడంలో ఈయన తెలుసు. ఇదివరకే డిప్యూటీ సీఎం రాజయ్య గారిని పదవి నుంచి తొలగించి ఆ పదవిని ఎవరు అనుభవిస్తున్నారు, ఎవరు తీసుకున్నారు ఈ నియోజకవర్గానికి, ఈ రాష్ట్ర ప్రజలకు, మిగతా రాజకీయ నాయకులు అందరికీ తెలుసు. సో కేవలం అదే ధోరణిలో మా సింగపురం ఇందిరా గారికి, మా నాయకురాలికి ఎలాంటి అవకాశాలు రాకుండా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాలలో, కష్టాలలో, సుఖాలలో, చావులలో, బతుకులలో ఘన్పూర్కి రాకుండా అడ్డుకుంటున్నారు. ఈ రాజకీయ నాయకులందరూ మా మేడం జరిగే కార్యక్రమాలన్నింటినీ చూస్తూ ఉన్నారు. ఇవన్నింటినీ ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఈ రోజు మార్చి 22వ తారీఖు సుప్రీంకోర్టులో మూడోసారి వాదనలు ఉన్న సందర్భంగా మూడోసారి కోర్టుకు అఫిడవిట్ లేదా కోర్టుకు సమాధానం తెలపకపోతే మూడోసారి వేటు పడే అవకాశం ఉందని ఈ రోజు కార్యక్రమాలన్నీ ముగించుకొని హుటాహుటిన హైదరాబాద్ పోవడం జరిగింది. మేము దయచేసి కోరుతున్నాం, రేవంత్ రెడ్డి గారు, మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు, మీ నాయకత్వంలో మేము యువరక్తం, మేము కాంగ్రెస్ పార్టీ జెండా మోసి ఇల్లు వాకిళ్ళు వదిలేసుకొని మేము కష్టపడి పార్టీని గెలిపించుకుంటే కార్యకర్తలను కాపాడుకుంటాం, పార్టీ కోసం పనిచేసిన కాపాడుకుంటాం అన్నారు కదా మీరే. మరి ఈ దొంగలందరినీ ఎందుకు చేర్పించుకుంటున్నారు? దొంగలందరినీ చేర్పించుకొని కార్యకర్తలు కష్టపడిన అందరికీ అన్యాయం జరుగుతుంది కదా. మరి మీరు ఈ అణచివేత ధోరణి అంతా మీ సీటుకి ఏమైనా ఎదురు పడితే మేము చూసుకుంటాం. మిమ్మల్ని కదిలించే దమ్ము ఈ రాష్ట్రంలో బీజేపీకి లేదు, బీఆర్ఎస్ లేదు. ఎందుకు అంత ఆత్మరక్షణ పడుతున్నారు? ఈయన వచ్చి నీకు ఏం సహాయం చేస్తాడు? నీ సీట్లకు 64 సీట్లు ఉన్నాయి, 64 సీట్లలో నీకు వచ్చే మెజారిటీ ఎంత ఉన్నది, వాళ్ళ మెజారిటీ ఎంత ఉన్నది? నీ గౌరవంగా నీ సీటుకు రక్షణ ఉన్నది. నువ్వు ఎందుకు ఈ ఆత్మరక్షణలో పడిపోయి వీళ్ళందరినీ చేర్పించుకుంటున్నావని మా ఆవేదన వెళ్ళగక్కున్నాం. నిన్ను 10 ఏళ్ల బీఆర్ఎస్ ఒక నియంత కేసీఆర్ ని పడగొట్టినాం, పడగొట్టి మనం కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చినాం. ఇంత రక్షణ, ఇంత ప్రొటెక్షన్ లేదు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు. మీరు వీళ్ళందరినీ పెట్టుకొని ఏం చేద్దాం అనుకుని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చాం. ఆయన గూడెం మహిపాల్ రెడ్డి అంటారు పటాన్చెరుల, నేను కాంగ్రెస్ పార్టీలో లేను, అదేదో పార్టీ, ఆ పార్టీలో నాకు సంబంధం లేదు, బీఆర్ఎస్ లో ఉంది అంటారు. టెక్నికల్ గా ఒక్కడు కాంగ్రెస్ కండ వేసుకోడు. కాంగ్రెస్ జెండా అంటే మూడు రంగుల జెండా, జాతీయ జెండా మీద ప్రేమతో వేసుకున్నాం అంటున్నారు కదా సుప్రీంకోర్టులో. అదే కాదురా బాబు, జాతీయ జెండా అంటే మూడు రంగుల జెండా కాదు, చక్రం అశోక చక్రం ఉంటుంది. ఇది కాంగ్రెస్ జెండా, చేతి గుర్తు జెండా ఉంటుంది. చేతి గుర్తు జెండా వేసుకొని ఒకసారి రేవంత్ రెడ్డి గారు పాల్గొని ప్రెస్ మీట్ లో కానీ పాల్గొనండి. ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో జాతీయ జెండా కాదు, కాంగ్రెస్ జెండా వేసుకోనండి. అలాగే కాంగ్రెస్ జెండా మీద అభిమానంతో, కాంగ్రెస్ జెండా మీద ప్రేమతో ఇన్నేళ్ళు మేము కొట్లాడిన వాళ్ళందరికీ అన్యాయం జరుగుతుంది. దయచేసి మీనాక్షి నటరాజన్ గారు కాంగ్రెస్ లో జరుగుతున్న ఈ అనిశ్చితి ఏంది, ఈ బాధలు ఏంది, కష్టాలు ఏంది, ఇవన్నింటినీ కాంగ్రెస్ పార్టీలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ప్రత్యేక శ్రద్ధ చూపి మా నాయకురాలికి సముచిత స్థానం కల్పించాలి. ఆమెకు క్యాబినెట్ హోదా కానీ నామినేటెడ్ పోస్టు కానీ ఇప్పించి మా నాయకురాలైన సింగపురం ఇందిరా గారికి న్యాయం చేయాలని స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం తరఫున, యువజన కాంగ్రెస్ తరఫున నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరియు రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం 7 మండలాల ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి మరి మీడియా ద్వారా, పత్రిక ద్వారా మరి స్టేషన్ ఘన్పూర్లో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తల ఆవేదన మరి అధిష్టానానికి కానీ ముఖ్యమంత్రి గారు కానీ తెలవాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది. ఎందుకు ఈ ప్రెస్ మీట్ పెడతాం అంటే
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా, అధికారంలో లేకున్నా కూడా ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ప్రతిపక్ష పాత్ర పోషించాల్సి వస్తున్నది. ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మరి టిఆర్ఎస్ కాంగ్రెస్ పొత్తులో గెలిచిన విజయరామరావు గారు మరి ఇక్కడ ఉన్న కార్యకర్తలు పట్టించుకున్న రోజులు లేవు. ఆ తర్వాత మన తాటికొండ రాజయ్య గారిని కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిపిస్తే వారు కూడా కొద్ది రోజులనే పోయి టిఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పుడు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నా కూడా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం కార్యకర్తలందరూ కూడా ప్రతిపక్ష హోదాలో ఉండడం జరిగినది. ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగలేదు. పార్టీ జెండా మోసిన ఎవరికి కూడా అభివృద్ధి జరగలేదు. మళ్ళా 10 ఏళ్ళు బీఆర్ఎస్ పాలనలో కూడా జెండాలు మోసినాం, ఉద్యమాలు చేసినాం, రాస్తారోకోలు చేసినాం, అప్పుడు కూడా ప్రతిపక్షంగానే ఉన్నాం. మళ్ళీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మా నాయకురాలు సింగపురం ఇందిరా గారు కొద్ది ఓట్ల తేడాతో ఓడిపోయినప్పటికీ సరే, ఓడిపోయినా కూడా ఇన్ఛార్జ్ ఉంటది, గవర్నమెంట్ ఉన్నది, మాకు మంచి రోజులు వచ్చినాయి, ఇకనైనా ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ బతుకులు బాగుపడతాయి, ఇక్కడ ఉన్న పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది అనుకునే క్రమంలో మళ్ళా బీఆర్ఎస్ లో గెలిచిన కడియం శ్రీహరి గారు మళ్ళా కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. వచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల కోసం, కాంగ్రెస్ పార్టీ కట్టుబడి కోసం మన సింగపురం ఇందిరా మేడం గారు చెప్పిన ఆదేశాల మేరకు, అధిష్టానం ఆదేశాల మేరకు మరి ఎంపీ టికెట్ ఇవ్వనప్పటికీ కూడా కడియం శ్రీహరి బిడ్డ గారికి ఎంపీ టికెట్ ఇస్తే మరి 7 నియోజకవర్గాలలో కూడా ఏ నియోజకవర్గంలో లేనటువంటి మెజార్టీ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఇచ్చి 60,000 మెజార్టీ ఇవ్వడం జరిగినది ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. మరి ఇంత పార్టీకి సేవ చేసిన మేము గత 30 ఏళ్ల పాటు కష్టపడుతుంటే మమ్మల్ని జెండాలు మోస్తుంటే ఇప్పుడు పార్టీలోకి వచ్చిన వీళ్ళందరూ కూడా ఇంకెక్కడ కాంగ్రెస్ పార్టీ ఆ జెండాలు పక్కన పడేసి మాతో రమ్మని మమ్మల్ని ఏలన చేసిన రోజులు. మరి అట్లాంటి వ్యక్తులు ఇవాళ మా పార్టీలోకి వచ్చి మా ముందే వాళ్ళ పెత్తానం చెలాయిస్తుంటే మరి కష్టపడ్డ మా పరిస్థితి ఏంది? మరి నిన్నటికి మొన్నటికి మొన్న ఇక్కడ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం జరిగితే మరి కనీసం ఇక్కడ ఏ మండల స్థాయి లీడర్లకు కానీ కష్టపడలకు కానీ ఒక్క స్టేజ్ పాస్ కూడా మాకు రాదు. కేవలం వాళ్ళతో పార్టీలో జాయిన్ అయిన వాళ్ళకే స్టేజ్ పాసులు ఉంటాయి, వాళ్ళకే విఐపి పాసులు ఉంటాయి. మరి మేము జనాలను తరలించే వరకు, మరి జెండాలు మోసే వరకు, మీటింగ్ల వరకు మా పని అవుతాం. మరి మేము కష్టపడి పార్టీ కోసం సేవ చేస్తే, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల కోసం కష్టపడి మేముంటే కాంగ్రెస్ పార్టీ లైన్ దాటకుండా మేమున్నాం. మరి వివిధ పార్టీల పదవులు అనుభవించి డబ్బులు సంపాదించుకొని మళ్ళీ మా పార్టీలోకి వచ్చి మా మీద ఇవాళ పెత్తానం చెలాయిస్తున్నారు. కాబట్టి అధిష్టానమైనా రేవంత్ రెడ్డి గారైనా మరి ప్రత్యేకంగా స్టేషన్ ఘన్పూర్ మీద మీ దృష్టి పెట్టాలి. ఇటు హనుమకొండ జిల్లా అధ్యక్షులు నాయిని రాజేందర్ రెడ్డి గారైనా, జనగాం జిల్లా మరి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారైనా ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఇక్కడ రెండు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన సింగపురం ఇందిరా గారు కోట్ల రూపాయలు ఖర్చు చేసుకొని చనిపోయిందనుకున్న కాంగ్రెస్ పార్టీకి జీవం పోసి మరి అలా పార్టీ ఇక్కడ బతుకున్నదంటే సింగపురం ఇందిరా గారి ద్వారా, వారి ద్వారా. ఇందిరా గారు లేకపోతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లేదు. అది మొత్తం తెలంగాణ రాష్ట్రానికి కూడా తెలుసు. ఇదే సభలో మొన్న జరిగిన ముఖ్యమంత్రి గారు పెట్టిన మీటింగ్ లో మరి ఎమ్మెల్యే గారి ఎలక్షన్లప్పుడు అదే మీటింగ్ లో ముఖ్యమంత్రి గారు వచ్చి మరి అక్కడ చెప్పడం జరిగినది. మరి ఇందిరా గారిని గెలిపియాలి, మరి ఇక్కడ వీళ్ళిద్దరు కూడా ఇక్కడ అభివృద్ధి చేయలేదు, ఒకరి మీద ఒకరు చెప్పుకొని స్టేషన్ ఘన్పూర్ వెనకబడిపోయిందని చెప్పి వాళ్ళే చెప్పడం జరిగినది. మరి ఇవాళ తెలిసినా కూడా వాళ్ళని పార్టీలో తీసుకున్నారు. సరే, పార్టీ సిద్ధాంతాలకు మేము కట్టుబడి ఉన్నాం కాబట్టి మా ఇందిరా మేడం గారు కూడా మీకోసం కట్టుబడి ఉన్నది. మరి వాళ్లకు క్యాబినెట్ హోదా లేదు, నామినేట్ పోస్ట్ లేదు, కనీసం ముఖ్యమంత్రి గారి మీటింగ్ కూడా మేడం గారిని రానియలేదు. ఎందుకంటే ఇక్కడ కార్యకర్తలు అందరి కష్ట సుఖాలు మేడం గారి తప్ప ఇంకెవరికి తెలియదు. ఎందుకంటే 10 సంవత్సరాలు ఇక్కడ ఆమె కష్టపడ్డది కాబట్టి మేము చేసిన సేవలేంది, మా కష్టం ఏంది, పార్టీ కోసం మేము చేసిన పని ఏంది మేడం గారు తెలుసు. కాబట్టి ఆ మేడమే రానప్పుడు మమ్మల్ని గుర్తించుకోలేరు. మరి ఆ మేడం ఎందుకు రాణిస్తలేరు? మరి ఆ మేడం రానప్పుడు మా పరిస్థితి ఏంది? మరి ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ కూడా మేము ఏమైపోవాలి? మీరు కడియం శ్రీహరి గారి పార్టీలోకి వచ్చినప్పుడు ఒక మాట చెప్పారు, మరి నాతో వచ్చిన వాళ్ళందరికీ పచ్చిపులుసు, కాంగ్రెస్ పార్టీని పట్టుకొని పనిచేసిన వాళ్ళందరూ కూడా మీ అందరికీ బిర్యానీ ఉంటుందని చెప్పింది. ఇలా బిర్యానీ కాదు, పచ్చిపులుసు కాదు, ఎల్లిపాయ కారం కూడా లేదు ఇలా కాంగ్రెస్ పార్టీ నమ్ముకునే వాళ్ళకు. మరి ఇట్లాంటి పరిస్థితులు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కోసం నమ్ముకొని మేము ఉంటే మాకు గుండె సుఖం మిగిలింది. సరే, మమ్మల్ని పదవులు అడుగుతలేము, మేము కాంట్రాక్టులు అడుగుతలేము, పని చేసినందుకు మమ్మల్ని గుర్తించండి, మరి పార్టీ కోసం సేవ చేసామని చెప్పి మేము అడుగుతున్నాం. అయినప్పటికీ కూడా పార్టీ కార్యక్రమాలకు మా ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, మాకు ఎవరు కూడా గుర్తింపు లేదు. మరి ఇట్లానే జరిగితే మరి మా పరిస్థితి ఏంటని చెప్పి మేము ఇవాళ ఈ మీడియా ద్వారా మేము అధిష్టానానికి కానీ, జిల్లా అధ్యక్షులకు కానీ, మరి ఈ స్టేషన్ వరకు ఇన్ఛార్జి ఇందిరా గారికి కూడా తెలవాలని ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది. కాబట్టి ఈ ప్రెస్ మీట్ ఇవాళ ఒక్కరితో ఆగదు. ఇదే పరిస్థితి కంటిన్యూ అయ్యేది మండల స్థాయిలో, విలేజ్ స్థాయిలో మరి మేమందరం కూడా ఏడు మండలాలకు సంబంధించిన కార్యకర్తలు అందరూ కూడా గాంధీ భవన్ పోయి మరి కొత్తగా వచ్చిన ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ దగ్గర మరి మా విన్నపాన్ని మరి తెలియజేయడం జరుగుతుంది. అదే విధంగా ఇక్కడనే కాకుండా కూడా ఢిల్లీ పోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము పార్టీకి సేవ చేసింది మరి మామూలు సేవలు కాదు, జీవితాలు అర్పించుకున్నాం. ఎందుకంటే 10 ఏళ్ళు అధికారంలో లేనప్పుడు సొంత ఖర్చులు పెట్టుకొని, సొంత పెట్రోల్ పోసుకొని, ఫ్లెక్సీలు కట్టినాం, జెండాలు మోసినాం, పార్టీకి ఎన్నో సేవలు చేసినాం. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మరి ఇక్కడ పేద ప్రజలందరూ బాగుపడతారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా న్యాయం జరుగుతుంది అనుకున్నాం. కానీ వేరే పార్టీలో గెలిచి మళ్ళీ ఈ పార్టీలోకి వచ్చి మరి వాళ్ళు మా మీద పెత్తనం చెలాయిస్తుంటే దీన్ని మేము జీర్ణించుకోలేకపోతున్నాం. మా భవిష్యత్తు ఆగమైతుంది. కాబట్టి మేము ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ స్థానికులకు మరి ఎమ్మెల్యే కావాలి, ఎమ్మెల్యేలు ఇక్కడ స్థానికులు ఉంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు తెలుస్తాయి, ఇక్కడ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం బాగుపడుతుందని చెప్పి ఆశించినాం. అయినప్పటికీ సరే కొద్ది తేడాలో ఓడిపోయినప్పటికీ సరే కడియం శ్రీహరి గారు పార్టీలోకి వచ్చిళ్ళు. వచ్చిన తర్వాత ఏం చెప్పిండ్రు, ఇక్కడ ఏం జరిగినా కూడా ఇందిరా గారు లేకుండా జరగదు, ప్రతి ప్రోగ్రామ్ కూడా చెల్లె చేస్తుంది, అవన్నీ కూడా చెల్లెనే చూసుకుంటారని చెప్పిండ్రు. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది ఇక్కడ? మళ్ళా ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే ఎస్సీ కమ్యూనిటీ నియోజకవర్గంలో కనీసం 70,000 పైన ఉన్న మాదిగ ఓట్లు మేము ఉన్నాం. ఇక్కడ ఉన్న మాదిగలకు ఎవరు కూడా న్యాయం జరుగుతలేదు. కేవలము మాదిగలు అనే ఉద్దేశంతోనే మమ్మల్ని పక్కన పెట్టడం జరుగుతున్నది. ఎందుకంటే మాదిగలు ఇక్కడ ఎవరైనా కూడా మరి వాళ్ళకు పోటీ వస్తారని అనుకుంటున్నారా, లేకపోతే ఇక్కడ ఎదిగితే మరి వీళ్ళు ఇంకా భవిష్యత్తులో బాగుపడతారు అనుకుంటున్నారో అర్థమైతలేదు. కానీ ఇక్కడ ఉన్న మాదిగలను అయితే అణగదొక్కుతున్నారు. మరి ఇది కూడా అధిష్టానం గమనించాలి. మరి ఎస్సీ వర్గీకరణ మాత్రం జరిగింది, అసెంబ్లీలో మరి బిల్లు పాస్ చేసినప్పటికీ కూడా మరి మా ఘన్పూర్లో మటుకి ఖచ్చితంగా ఇక్కడ ఎస్సీలకే ప్రాధాన్యత ఇవ్వాలి, వాళ్ళకి పెద్దపీట వేయాలని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతున్నది. ఈ మీడియా ద్వారా మేము తెలియజేయడం ఏంటంటే ఇప్పటితో ఆగిపోదు. ఇది మీరు అతి తొందరగానే మీరు దీన్ని పరిష్కరించి ఇక్కడ ఉన్న మా ఇన్ఛార్జ్ కానీ, ఇక్కడ ఉన్న ముఖ్య లీడర్లు కానీ, కార్యకర్తలు కానీ న్యాయం జరగకపోతే మేము ప్రతి విషయంలో రోడ్డు ఎక్కాల్సి వస్తుంది. గాంధీ భవన్ కాడ, ఢిల్లీ దాకా కూడా పోయి మరి మా గోడు వినిపించుకోవాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి మరి మేము దయచేసి మరొకసారి మీకు అధిష్టానానికి, ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం. మరి స్టేషన్ ఘన్పూర్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి మరి ఇక్కడ ఉన్న కార్యకర్తలను ఆదుకోవాలని చెప్పి కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
సింగపురం ఇందిరా మేడం గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
సింగపురం ఇందిరా మేడం గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై రేవంత్ రెడ్డి!
జై రేవంత్ రెడ్డి!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
సింగపురం ఇందిరా మేడం గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!